హాయ్ ఎవ్రీవన్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మాకు తదియా నోములు ఉన్నాయండి. మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాను. మేము వినాయకుడిని గౌరమ్మని పెట్టుకోవడానికి మోతుక ఆకులు ఒక ఇరవై ఒక్క ఆకులతోటి విస్తరాకు కుట్టుకుంటాము. చూడండి, బాగా వచ్చింది విస్తరాకు. రెండు డొప్పలు కుట్టుకుంటాము. తదియ తిథి ఎప్పుడు ఉంటే అప్పుడు నోముకుంటాము. ముందుగా ముందు రోజే మేము పీఠం సిద్ధం చేసుకుంటాము కదలకుండా. మేము గౌరమ్మ ఈరోజు ఈ విస్తరాకులో పెట్టుకొని తెల్లారి వెనక సైడు వినాయకుడిని పెట్టుకుంటాము. పదహారు పదహారు కుడుములు, చింతకాయ పచ్చడి, ముద్దపప్పు, కొంచెం పెరుగు, నెయ్యి, బెల్లం ముక్క ప్రసాదంగా రెడీ చేసుకుంటాము. దానికి ముందు రోజు పోగుదండలు పోసి పెట్టుకుంటామండి. ఈ విస్తరాకులోని బియ్యం పోసి ఒక పదహారు ఉత్తరేణాకులు హోల్స్ లేనివి మంచివి చూసి గౌరమ్మ పెట్టుకుంటాము. గౌరమ్మ కోసం మేము పదహారు రకాల పువ్వులు పెడతామండి. ఉత్తరేణి పువ్వులు పదహారు పెడతాను. ఉత్తరేణి పువ్వులు చాలా చాలా శ్రేష్టమండి ఈరోజు గౌరమ్మకి. మరునాడు వినాయకుడిని కూడా ఉత్తరేణి పువ్వులు పెడతాము. పోగుదండలు మేము వైట్ దారంతో పదహారు పోగులు తీసుకుంటామండి. పదహారు ముళ్ళు వేస్తాము, పదహారు ఉత్తరేణాకులు. ఇలా రెండు దండలు సిద్ధం చేసుకుంటాము. ఐదు పోగులు, ఐదు ముళ్ళు, ఐదు ఉత్తరేణాకులు, రెండు దండలు సిద్ధం చేసుకుంటాము. రెండుటి మీద ఐదు పోగులది, పదహారు పూలది రెండు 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 దండలు పెట్టేసుకుంటాము. రెండు కూరాడు కట్టుకుంటాము. పిల్లలకి మా వారికి దండ కట్టేశానండి. వాళ్ళకి ఐదు పోగుల దండలు కట్టేశాను. ఇలా గౌరమ్మని మేము పదహారు సార్లు నోముకుంటామండి. గౌరమ్మని పదహారు సార్లు నోముకున్న తర్వాత కుడుములని కూడా రెండింటిని పదహారు పదహారు సార్లు నోముకుంటాము. ఇలా నోముకున్న తర్వాత ఈ దండలని మా వారితోటి పదహారు పువ్వుల దండ చేయికి కట్టించుకుంటాము. ఐదు పువ్వుల దండ మెడకు కట్టించుకుంటామండి. ఒక షాటలో ఒక సైడు ఉప్పు, ఒక సైడ్ బియ్యం పోసి కుడి చేతిలో బియ్యం ఉండేలాగా చూసుకొని మేము పోగు దండలు కట్టించుకుంటాము. ఇలా కట్టుకున్న తర్వాత ఒక వాయనం ఎవరికైనా ఇచ్చిన తర్వాతే మేము ప్రసాదం తీసుకుంటాము. ఎవరూ లేకుంటే కూరాడికైనా ఇచ్చుకోవచ్చు. ఈ ఆంటీ వాళ్ళు రేపు నోముకుంటారంట. చాలామంది చవితి రోజు కూడా నోముకుంటారండి, కానీ మా సైడ్ మాత్రం తదియా రోజు నోముకుంటాము. మా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Jai bolo Ganesh Maharaj ki Jai.